Hello guys, welcome back to my channel. ఈరోజు ఏంటంటే నేను మా ఊరు వదిలేసి వేరే ఊరికైతే వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఇంట్లో ఖాళీగా కూర్చుంటున్నానని మా అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చేయమన్నారు. ఎక్కడైనా ఖాళీయే కదా, సో అందుకనమాట. నన్ను తీసుకెళ్ళడానికి అయితే మా అమ్మ వచ్చింది. కొంచెం దూరం కదా, రాలేవు అనేసి అన్నారు. బట్ నేను రాగలను, ఆల్రెడీ వెళ్ళాను టూ త్రీ టైమ్స్ నేను ఒక్కదాన్నే. బట్ వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది కదా. సో దీని తర్వాత ట్రైన్ అయితే ఎక్కేసాం. అండ్ ఇక్కడికి వస్తే గోదావరి అయితే వచ్చేసింది. నేను గోదావరి చూసుకుంటూ అలా పడుకుని పోయాను. అండ్ లేచి చూసేసరికి విజయవాడ వచ్చేసింది. అండ్ విజయవాడ దగ్గర స్లో చేసి చాలాసేపు ఆపేశారు ట్రైను. అండ్ దాని తర్వాత మళ్ళీ కృష్ణా రివర్ అయితే వచ్చేసింది. కృష్ణా రివర్ అయితే ఫ్లో చాలా ఎక్కువగా ఉంది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయిగా అందుకని. మళ్ళీ అది కాకుండా దశమి ఉంది కదా అందుకని. దాని తర్వాత మళ్ళీ పడుకుంటే మళ్ళీ ఇంకా సికింద్రాబాద్ వస్తుంది. ఇంక పడుకొని లేచేసరికి ఒక్కొక్క సిటీ అలా వెళ్ళిపోతుందన్నమాట. అండ్ ఫైనల్గా మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ ఎక్కాం, మళ్ళీ మా డే ఆఫ్టర్ మార్నింగ్ దిగాం. అండ్ ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే మేము దిగాల్సిన స్టేషన్ అయితే వచ్చేసింది. అండ్ దాని తర్వాత దిగేసాం. అండ్ దాని తర్వాత బస్సు అయితే ఎక్కాం. ఎందుకంటే ఇక్కడ నుండి టూ బస్సెస్ ఎక్కాలి. అండ్ వన్ బస్ అయితే ఎక్కాం. అండ్ దాని తర్వాత అలా సిటీ మొత్తం చూస్తున్నాను. ఏంటి అక్కడ తెలుగులో లేదని హిందీలో ఉన్నాయని చూస్తున్నారా? వేరే స్టేట్కి అయితే వెళ్ళాను. దాని తర్వాత ఇంకో బస్సు కూడా ఎక్కేసాం. ఈ బస్సు ఎక్కేసాక దిగేసాక అక్కడ చాలా ఆకలేస్తుంది, ఎందుకంటే ఎప్పుడో తిన్నాను. దాని తర్వాత ఇదైతే తినేసాక మా ఫాదర్ అయితే వచ్చారు తీసుకెళ్ళడానికి. అండ్ అలా వెళ్తున్నాం. అండ్ ఇక్కడ చూస్తే ఫుల్ కొండలు, నేచర్ భలే ఉంది. అండ్ స్కై అంతా భలే బ్యూటిఫుల్గా ఉంది. అలా చూస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే చాలా చల్లగా ఉంది. వెళ్ళ వెళ్ళగానే చాలా అయితే చలి వేసింది. Thank you for watching my video. Bye.